దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము గమనిస్తే మన ప్రభువు మన ప్రార్థనలను ఆలకించువాడు. ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయక వారికందరికీ కృప చూపించి వారినందరినీ కనికరిస్తారు. మనము ఆయనకు మొర్ర పెట్టగా ఆయన మన మొర్రను ఆలకించి నిశ్చయముగా మనలను కరుణించి మన మాట వినగానే మనకు ఉత్తరమునిస్తారు. మనకున్న దీనస్థితిని బట్టి అందరూ మనలను చెయ్యి విడిచిపెట్టినా యెహోవా మన పక్షమునందుండి మన శ్రమలన్నిటిలో నుంచి మనలను విడిపించి మనలను గొప్ప చేసి దీర్ఘాయుష్యును మనకు కలుగజేసి ఆయనే మనలను రక్షిస్తారు. మనం ఆయనకు ప్రార్థన చేయునప్పుడెల్లా ఆయన మనకు సమీపముగా ఉన్నట్లుగా మరి ఏ దేవుడును ఏ గొప్ప జనమునకును సమీపముగా లేరు. ఆయన మన మనవులను మానక అంగీకరించి మనము కోరినవన్నయు మనకు దయచేసి మన ఆలోచనలన్నిటినీ సఫలపరిచి మన మనోభీష్టమును నెరవేర్చి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఆయన మనలను తృప్తిపరుస్తారు. మన ప్రభువు మన మాట వినగానే మనకు జవాబునిచ్చి మనము కోరినవన్నీ ఆయన మనకు దయచేయాలంటే మొదటిగా సహనముతో యెహోవా దేవుని సహాయము కొరకు ఎదురు చూడాలి. మనము ఆశ కలిగి ఓపికతో కనిపెట్టుట మనకు ఎంతో మంచిది. రాత్రి గడచి ఉదయము తప్పక వచ్చు రీతిగా ఆయన నిశ్చయముగా మనలను కరుణిస్తారు. బంధకాలలో ఉన్నప్పటికీ మనము నిరీక్షణ కలిగి ఉంటే ఆయన వాటన్నిటిలో నుంచి మనలను విడిపించి రెండంతలుగా మనకు మేలులు దయచేస్తారు. ఒకవేళ కొన్ని సందర్భాలలో ఆయన కార్యమును మనము పొందుకొనుట ఆలస్యము కావచ్చునేమో కానీ ఆయన ఎన్నడును మనలను నిర్లక్ష్యపరచరు. రెండవదిగా విరిగి నలిగిన మనస్సుతో ప్రార్థించాలి.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. అట్టి హృదయము గలవారిని ఆయన ఎంత మాత్రమును అలక్ష్యము చేయరు. విరిగి నలిగిన మనసుతో ప్రార్థించడం అంటే దేవుడు తన వాక్యము ద్వారా మనలను హెచ్చరిస్తున్నప్పుడు ఆ వాక్యమునకు లోబడి మనలో ఉన్న లోపాలను సరిచేసుకోవాలి. పశ్చాత్తాపము కలిగి కన్నీరు విడుచుచు ప్రభుని పాదాల వద్ద అంగలార్చాలి. మన పాపాలన్నిటినీ ఆయన ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టాలి. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మా మాట వినగానే మీరు మాకు జవాబునిచ్చి మేము వేడుకున్నవన్నీ మీరు మాకు దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.